ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ఫస్ట్ పద్యము, ఈ క్రింది పద్యము చదివి ప్రశ్నలకు సమాధానాలు ఇమ్ము అని అడిగారు. యాక్చువల్లీ నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అర్లీ మార్నింగ్ నా వాయిస్ ఇలానే ఉంటుంది, సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి, ఓకేనా? లేచిన వెంటనే వాయిస్ కొంచెం అంత హై బేస్లో అయితే రాదు. సో పద్యం ఒకసారి మనం చూసుకుంటే, హరి ఎప్పుడు పారిజాతాహరణోద్యగమున నందనారాయముని గర్భరగతి జొచ్చే విహగవర పరివృఢుపై నెక్కి సత్యభామయు దానున్. ఓకేనా? సో ఇది మనకి పద్యము. క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారు? ఫస్ట్ వన్, ఈ పద్యంలో హరి అను పదానికి పర్యాయ పదం ఏంటి? ఫస్ట్ వన్ కోతి, సెకండ్ వన్ విష్ణువు, థర్డ్ వన్ శివుడు, ఫోర్త్ వన్ సింహము. సో ఒకసారి ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మీకు వచ్చినా రాకపోయినా మీరు ఒకసారి ట్రై చేశారనుకోండి, నేను చెప్పేటప్పుడు మీకు అది అలా గుర్తుండిపోతుంది. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, పర్యాయ పదాలన్నీ ఒక వీడియోలో, నానార్థాలన్నీ ఒక వీడియోలో, one to tenth class text బుక్స్లో ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్క వీడియోలో మీకు అనుకూలంగా పది పదిహేను నిమిషాల్లో అయిపోయేలా నేను చేశాను. అండ్ ఈరోజే ఈరోజే నేను ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ నిన్న మొన్న అప్లోడ్ చేసేసాను. తెలుగు తెలుగు మొత్తం సబ్జెక్ట్ క్విక్ రివిజన్లా ఒక వీడియోలో, సైకాలజీ మొత్తం సబ్జెక్ట్ క్విక్ రివిజన్లో ఒక వీడియోలో, ఇలా అన్ని సబ్జెక్ట్స్ కూడా అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఒకసారి చూడండి, పాతవి కూడా ఉన్నాయి అండ్ ఇప్పుడు కూడా నేను అప్లోడ్ చేస్తున్నా. దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer. Hari అంటే విష్ణువు. ఈ పద్యంలో ఈ పద్యంలో అనే కాదు, హరి అంటే మనకి విష్ణువు అనే విష్ణుమూర్తి అనే అర్థము మనకి వస్తుంది. పర్యాయ పదం అన్నా అర్థమన్నా ఒకటే. పర్యాయ పదం అంటే ఏంటి? ఒక పదానికి ఒకే రకమైన అర్థాలు ఎక్కువగా ఉంటే వాటిని పర్యాయ పదాలు అంటారు. అదే నానార్థాలు అంటే ఏంటి? ఒక పదానికి వేరు వేరు అర్థాలు ఎక్కువగా ఉంటే వాటిని నానార్థాలు అంటారు. ఓకేనా? So next question, second question, విహగవర అను పదానికి అర్థం ఏంటి? ఫస్ట్ వన్ పక్షులలో శ్రేష్ఠుడు, సెకండ్ వన్ పెళ్లి కొమరుడు, థర్డ్ వన్ ఆవరణము, ఫోర్త్ వన్ ఆకాశము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా ఒకసారి. మనకి కొన్ని కొన్ని క్వశ్చన్స్కి వచ్చేసరికి ఆన్సర్స్ అనేవి మనం వెతుక్కోని అవసరం లేదు, చూడని అవసరం లేదు, ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? విహగవర. విహగము అంటే ఏంటి? గాలిలో ఎగిరేది అంటే ఏంటి? పక్షులలో శ్రేష్ఠుడు పక్షి. ఓకేనా? విహగవరం అంటే పక్షులలో శ్రేష్ఠుడు అని వస్తుంది. విహగము అంటే పక్షి అండి, గాలిలో ఎగిరేది అని అర్థం వస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ వన్ is మనకి రైట్ ఆన్సర్. పక్షులలో శ్రేష్ఠుడు అనేవాడు విహగవర అను పదానికి అర్థము. So next question, third question, హరణోద్యోగము అను పదమును విడదీయగా ఫస్ట్ వన్ హరణోద ప్లస్ యోగము, సెకండ్ వన్ హరణ ప్లస్ ఉద్యోగము, థర్డ్ వన్ హరణ ప్లస్ ఉద్యోగము, ఫోర్త్ వన్ హరణోద్య ప్లస్ యోగము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So third one is the right answer అండి. హరణ ప్లస్ ఉద్యోగము, హరణోద్యోగము అనే పదాన్ని విడదీయగా హరణ ప్లస్ ఉద్యోగము హరణోద్యోగము. అకారానికి అంతేనండి. అకారానికి చూడండి ఇన్ ప్లస్ ఆ నా అవుతుంది కదా. సో ఇక్కడ అకారం ఉంది, అకారానికి ఈ ఊ రు లు, ఈ కానీ ఊ కానీ రు కానీ పరమైతే క్రమంగా ఏ ఓ ఆర్లు ఓ నో, ఇక్కడ ఓ వచ్చింది చూడండి, ఏ ఓ ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇది గుణసంధి అవుతుంది. అకారానికి ఈ కానీ ఈ పరమైతే ఏ, ఊ పరమైతే ఓ, ఆ రూ పరమైతే ఆర్లు ఏకాదేశంగా వస్తాయి అన్నమాట. ఇలా ఈ విధంగా వస్తాయి కాబట్టి ఇది మనకి గుణసంధి అవుతుంది. ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ హరణోద్యోగము అనే పదాన్ని విడదీయగా హరణ ప్లస్ ఉద్యోగము అవుతుంది. ఓకేనా? So next question, fourth question, సత్యభామయుదానున్ అను దానిలో తానున్ అన్న పదాన్ని సూచించేది ఏది? First one Rukmini, second one కృష్ణుడి కృష్ణుడిని, థర్డ్ వన్ విష్ణువును, ఫోర్త్ వన్ ఇంద్రుడిని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. సత్యభామయు తానున్, సత్యభామ అండ్ తాను, తాను అంటే ఎవరు ఇక్కడ? కృష్ణుడు. సత్యభామయు దానున్ అంటే తాను అంటే ఎవరు ఇక్కడ ఈ పద్యంలో? కృష్ణుడు అని అర్థము, సత్యభామయు దానున్. ఓకేనా? So next question, fifth question, పారిజాతాపహరణము అను ప్రబంధాన్ని రచించిన కవి ఎవరు? First one Tikkana Somayaji, second one Nandi Ellaiah, third one Pothana, fourth one Nandi Timmana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer, Nandi Timmana. పారిజాతాపహరణం అను ప్రబంధాన్ని రచించిన కవి నంది తిమ్మన అండి. నెక్స్ట్ క్వశ్చన్, హరణము అను పదానికి పర్యాయ పదం ఏంటి? ఫస్ట్ వన్ దొంగలించుట, సెకండ్ వన్ యుద్ధము, third one lady, fourth one దాచుకునుట. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి మరి. హరణము హరించుకోవడం, హరం చేయడం. హరించుకోవడం అంటే మళ్ళీ వేరే అర్థం వస్తుంది, హరణము అనేది వేరే అర్థం వస్తుంది, ఒకసారి మీరు చూడండి.
సో ఇక్కడ మనకి నానార్థాలు పర్యాయ పదాలు రెండు కూడా కనిపిస్తాయి చూడండి. So first one is the right answer అమ్మ. దొంగిలించుట, హరణము, అపహరణం చేయుట. చూడండి, అపహరించుట, అందులో హరణం వచ్చేసరికి మనకి దొంగిలించుట అవుతుంది. హరించుట, హరణము అంటే దాన్ని తినేయుట, అంటే తాను తీసుకునుట, ఇలా కూడా మనకి అర్థం అనేది వస్తుంది. కాబట్టి హరణము అను పదానికి పర్యాయ పదాలు వచ్చేసరికి దొంగలించుట. ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే పద్యం ఉందో ఆ పద్యంలో వచ్చేసరికి మనకి దొంగలించుట అని అర్థం వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ పద్యం చూసుకుందాం. ఫస్ట్ పద్యానికి క్వశ్చన్స్ అయిపోయి ఇప్పుడు సెకండ్ పద్యం అండి. ఈ క్రింది పద్యము చదివి ప్రశ్నలకు సమాధానాలేమో అని అడిగాడు. ఫస్ట్ వన్ ఆ పద్యం ఒకసారి మనం చూసుకుంటే, తనయుడు గాడు సాత్రవుడు దానవ భర్తకు వీడు దైత్య చందన వనమందు గంటకయు తక్షితి జాతము భంగిబుట్టి నాడవరతంబు రాక్షస కులాంతకు ప్రస్తుతి చేయుచుండు దండనమునగాని శిక్షలకు డాయడు పట్టుడు కొట్టుడుద్ధటిన్ డుద్ధతిన్. ఓకేనా? ఇది మనకి పద్యం. క్వశ్చన్స్ ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ వన్, తనయుడు పదానికి అర్థం ఏంటి? చూసారా, మనకి ప పర్యాయ పదాలు, అర్థాలు, నానార్థాలు ఎప్పుడైతే నేర్చుకుంటామో, సందులు, సమాసాలు, ఇవ ఇలా మనం గ్రామర్ ఎప్పుడైతే పూర్తిగా నేర్చుకుంటామో మనకి పద్యాల్లో కానివ్వండి, గద్యాల్లో కానివ్వండి, ఇంకా టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి క్వశ్చన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీటికి సంబంధించే ఇస్తాడు. కాబట్టి మీకు గ్రామర్ పార్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకే మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మ్యాక్సిమం కవర్ చేసేసాను ఆల్రెడీ. మీకు బిట్స్ వీడియోస్ చెప్పినప్పుడు కానీ ఆ టాపిక్ కవర్ చేసేసాను, లేదా క్లాస్ వేరేగా చెప్పినప్పుడు కానీ టాపిక్ కవర్ చేసేసాను. పర్యాయ పదాలని ఒక వీడియో, నానార్థాలని ఒక వీడియో, వ్యుత్పత్వార్థాలు, సందులు, సమాసాలు, ఇలా అన్నీ చేశానమ్మా. మీరు చూడడమే లేటు. సో ఆ ఫస్ట్ వన్ ఆప్షన్స్ చూసుకుంటే ఫస్ట్ వన్ శరీరము, సెకండ్ వన్ కుమారుడు, థర్డ్ వన్ తృప్తి, ఫోర్త్ వన్ తండ్రి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఆన్సర్ నేను చెప్తాను. Second one is the right answer. తనయుడు అంటే కుమారుడు, పుత్రుడు అనే పదం వస్తుంది. తనయుడు అంటే కుమారుడు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, దైత్య చందన వనమందు గంటకయుత క్షితిజాతము భంగి, ఈ వాక్యంలోని అలంకారం ఏంటి? ఫస్ట్ వన్ ఉపమాలంకారము, సెకండ్ వన్ రూపకము, థర్డ్ వన్ అతిశయోక్తి, ఫోర్త్ వన్ ఉత్ప్రేక్ష. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So answer వచ్చేసరికి first one is the right answer అమ్మ, ఉపమాలంకారము. అసలు ఈ ఉపమాలంకారము అంటే ఏంటి? ఇది ఒక రకమైన అలంకారం. ఏంటి? అర్ధాలంకారంలోనికి ఉపమాలంకారం అనేది వస్తుంది. అయితే దీని నిర్వచనం మనం చూసుకుంటే ఉపమేయ ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని లేదా సాదృశ్యాన్ని మనోహరంగా వర్ణించి చెప్పడమే ఉపమాలంకారము. ఉపమాలంకారంలో ప్రసిద్ధి చెందిన కవి ఎవరు అంటే కాళిదాస్ అండి. ఈయన అర్ధాంతరన్యాసాలు రాయడంలో కూడా ప్రసిద్ధుడు. ఎవరు? కాళిదాస్ అనేవారు. అయితే ఈ ఉపమాలంకారం అంటే ఏంటి చూడండి, ఉపమేయ ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని సాదృశ్యాన్ని మనోహరంగా వర్ణించి చెప్పడమే ఉపమాలంకారము అవుతుంది. ఓకేనా? సో ఇది మనకి దీనికి అర్థం వచ్చేసరికి. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాక్యంలో దైత్య చందన వదనంబున వదనం చందన వనమందు గంటకయుత క్షితిజాతము భంగి అనే వాక్యంలో ఉండేటువంటి అలంకారం ఏది అంటే మాత్రం ఉపమాలంకారము. ఓకేనా? So next question, third question, కులాంతకుడు పదములోని సంధి ఏది? ఫస్ట్ వన్ గుణ సంధి, సెకండ్ వన్ అకార సంధి, థర్డ్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, ఫోర్త్ వన్ ఉత్వ సంధి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, సవర్ణ దీర్ఘ సంధి. కుల ప్లస్ అంతకుడు కులాంతకుడు, కుల ప్లస్ అంతకుడు కులాంతకుడు, ఆకి ఆనే పరమైంది. సో సేమ్ అకారాలు పరమైతే అది ఏ సంధి అవుతుంది మనకి చెప్పండి అమ్మా? సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటి? ఆ ఈ ఊ రులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు, అంటే సేమ్ అచ్చులు ఆకి ఆ కానీ ఆ కానీ, ఈకి ఈ కానీ ఈ కానీ, ఊకు ఊ కానీ ఊ కానీ, ఇలా సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. దీర్ఘం లా, చూసారా? ఆ ప్లస్ ఆ లా ఆ అవుతుంది. ఇలా దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి. వీటిని మనము సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఓకేనా? కులాంతకుడు కుల ప్లస్ అంతకుడు కులాంతకుడు సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. So next question fourth.